ద్రాక్ష తోటలు చెరుపు గుంటనక్కల్ని పట్టుకోండి. ప్రియమైన విశ్వాసులారా, మీ జీవితాలను పాడు చేయాలని చూస్తున్న గుంటనక్కలను పట్టుకొనుడి. బైబిల్లో ఆనాడు సంసోను జీవితంలో ప్రవేశించిన దెలీలా అనే గుంటనక్కను గుర్తించక ఫిలిస్తీయులను మట్టి కరిపించవలసిన సంసోను ఫిలిస్తీయుల చేతిలోనే బందీ అయ్యాడు. అలాగే ఈనాడు విశ్వాసుల జీవితాలను పాడు చేయాలని చూస్తున్న గుంటనక్కలను దేవుని జ్ఞానంతో గుర్తించి పట్టుకొనకపోతే మీ జీవితాలను నాశనం చేసుకుంటారని వాక్యం ద్వారా దేవుడు మిమ్మల్ని హెచ్చరించుచున్నాడు. ఈ రోజుల్లో అపవాది యవ్వనస్తుల జీవితాలలో, విశ్వాసుల యొక్క కుటుంబాల జీవితాలలో, సంఘాలలో ప్రవేశించి విశ్వాసులను విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నిస్తున్నాడు. ఎక్కడ చూచినా దేవుణ్ణి విశ్వసించిన కుటుంబాలలో గొడవలు, భార్యాభర్తల జీవితాలలో గొడవలు సృష్టించి కుటుంబాలలో నెమ్మది లేకుండా చేస్తున్నాడు. ఈ రోజుల్లో అపవాది సొంత బంధువుల ద్వారా, సొంత ఆప్తుల ద్వారా కుటుంబాలలో ప్రవేశించి వారి మీద వీరికి, వీరి మీద వారికి, ఇక్కడివి అక్కడ, అక్కడివి ఇక్కడ, ఉన్నవి లేనివి కల్పించి చెప్పి భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టి కుటుంబాలను నాశనం చేయాలని ప్రయత్నిస్తున్న గుంట నక్కల్లాంటి వ్యక్తులను గుర్తించి పట్టుకొనండి. లేకపోతే మీరు మీ జీవితాలను విచ్ఛిన్నం చేసుకోవాల్సి వస్తుందని పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసులకు తెలియజేయుచున్నాడు. అలాగే యవనస్తులారా, యవ్వన చెల్లెళ్ళారా, మీ స్నేహాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు ఎవరు పడితే వారిని నమ్మి గుడ్డిగా ఎక్కడికి పిలిస్తే అక్కడికి వెళ్ళకండి. అలా వెళ్ళి ఎంతోమంది యవ్వన చెల్లెళ్ళు తమ జీవితాలను నాశనం చేసుకున్నారు. కాబట్టి యవనస్తులారా, మీరు మీ స్నేహాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని, దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరుపును అని పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని హెచ్చరించుచున్నాడు. అలాగే ఈ మధ్యకాలంలో కొన్ని గుంటనక్కలు సంఘాల్లో ప్రవేశించి పాస్టర్ల మధ్య గొడవలు సృష్టించి విశ్వాసులను చెదరగొట్టి సంఘాలను విచ్ఛిన్నం చేస్తున్నాయి. అలాంటి గుంటనక్కలను గుర్తించి పట్టుకొని సంఘాలు విచ్ఛిన్నం కాకుండా చూడాలని, ఇలా చెప్పుకుంటూ పోతే ఆర్థిక పరంగా, అనారోగ్యపరంగా ఎన్నో మార్గాల ద్వారా విశ్వాసుల జీవితాలను నాశనం చేయాలని ప్రయత్నిస్తున్న గుంటనక్కలను గుర్తించి మీరు నష్టపోకుండా దేవుని యొక్క ఆత్మీయ జ్ఞానంతో నడుచుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని హెచ్చరించుచున్నాడు.